మా ఆడికి పోయి మాట పోనీలే పోనీలే. దీనిపై
రథంతరాదిరథంతరాదవసిష్ఠార్షిః ప్రజాపతిగృహేతజేతి ప్రజాపతి
ఈడ ఆపనా.
విశ్వకర్మేతి విశ్వాకర్మ.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అనంతపురం సభతోటి మల్లికార్జున ఖార్గే గారు కాంగ్రెస్ అధ్యక్షులు వచ్చిన తర్వాత అధికారికంగా మేము ఎలక్షన్ క్యాంపెయిన్ని ప్రారంభించాం. దాంట్లో భాగంగా మార్చి ఒకటవ తేదీ నాడు తిరుపతిలో స్వామివారి యొక్క పాదాల సన్నిధిలో ప్రత్యేక తరగతి హోదా ఆనాడు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు వచ్చి ఇదే తిరుపతిలో స్వామివారి పాదాల చెంతని వారు ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి గడిచినటువంటి పది సంవత్సరాలుగా కూడా వారు ఇవ్వలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఎక్కడైతే వారు ఏ కళాశాల మైదానంలో అయితే ఏ యూనివర్సిటీ గ్రౌండ్లో అయితే వారు మీటింగ్ పెట్టారో అక్కడే మార్చి ఒకటో తేదీని పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద బహిరంగ సభని నిర్వహించబోతోంది. ప్రత్యేక సా తరగతి సాధన సభగా దీనిని మేము నామకరణం చేశాము. సో న్యాయ సాధన సభ అనేటువంటి పేరుతో అనంతపురంలో చేశాము. అనంతపురంలో మల్లికార్జున ఖార్గే గారు ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇచ్చే విధంగా ఒక నూతనమైనటువంటి ఒక దాన్ని తీసుకురావడం జరిగింది, గ్యారంటీని ఇవ్వడం జరిగింది. రేపు కూడా ప్రత్యేక తరగతి హోదా సాధన కోసం ఏం చేయాలనేటువంటి పెడతారు. దాంట్లో సచిన్ పైలట్ గారు రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు, పీసీసీ ప్రెసిడెంట్గా పనిచేశారు. దివంగత రాజేష్ పైలట్ గారు తనయుడు, All India Congress Committee general secretary వారు పాల్గొంటారు. అదేవిధంగా నాకన్నా ముందు పీసీసీ ప్రెసిడెంట్లుగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారు, శైలజనాథ్ గారు, మరి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు అందరూ పాల్గొంటారు. దానికి సంబంధించి ఏర్పాట్ల పర్యవేక్షణ కోసం నిన్న నేను తిరుపతికి రావడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామి స్వామివారి యొక్క ఆశీర్వచనాలు తీసుకుని నిర్విఘ్నంగా కాంగ్రెస్ పార్టీ తీసుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలని మరి ఆ భగవంతుడు కోరుకుంటూ స్వామివారి సన్నిధిలో ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా రావాలని కోరుకోవడం జరిగింది. దీని తర్వాత ఒక బహిరంగ సభని గుంటూరులో పెడతాం, ఒక బహిరంగ సభని విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ఒకటి పోలవరానికి సంబంధించి సాధన కోసం పెడతాం. సో ఈ విధంగా త్వరలోనే రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు వస్తారు, ప్రియాంక గాంధీ గారు వస్తారు, పార్టీ పెద్దలందరూ కూడా వస్తారు.
ఒక నిమిషం సార్.
నా పేరు అడ్డూరు లక్ష్మణ్ కుమార్, ధర్మపురి శాసనసభ వార్డు మెంబర్.
Thank you అన్న.
మా ధర్మపురి ప్రజల యొక్క దయతో ఆశీర్వాదంతో నూతన శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ స్వామివారి మొక్కులు తీర్చుకోవడానికి ఈరోజు స్వామివారి క్షేత్రానికి రావడం జరిగింది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మా ఇంటి విలవేల్పు. ఈరోజు గత పది రోజుల కింద పెద్ద సంఘటన నాకు జరిగినటువంటి దుస్సంఘటనలు బయటపడ్డా. ఈరోజు ఆ స్వామివారు telngana ప్రజానిక ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో telngana ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా స్వామివారు ఆశీర్వదించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మా ధర్మపురి ప్రజలందరూ కూడా మరి ఎంతో నమ్మకంతో విశ్వాసంతో నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించినారు. మన మొదటిసారి శాసనసభ్యుడిగా మన ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని రాబోయే రోజుల్లో telngana ప్రజానికానికి అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం పరిపాలన అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాను. telngana రాష్ట్రంలో ప్రజలే ఉన్న పరిస్థితులను బట్టి పది సంవత్సరాల లోపల telngana రాష్ట్రాన్ని చేసిన విధ్వంసం, ఆర్థిక విధ్వంసం విధ్వంసం ఈ భారతదేశ చరిత్ర లోపల ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఆర్థికంగా సంక్షోభాన్ని సృష్టించింది కేసీఆర్. అన్ని రంగాల ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేసింది కేసీఆర్. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలు ఖచ్చితమైన నిర్ణయం కాంగ్రెస్ పార్టీకే ఇస్తారని నమ్మకంతో వారు ఆ మాట చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క తీర్పు, telngana ప్రజానికం యొక్క తీర్పు యావత్ భారతదేశం ప్రజలు కూడా గమనిస్తారనే విషయాన్ని తెలియజేసుకుంటూ నేను ఒకటే విషయం నేను స్వామివారిని దర్శించుకొని మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నా. telngana రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో ఈ స్వామివారు ఉండేది. మేము అనుకునేది ఆంధ్ర రాష్ట్రంలో ఏడుకొండల స్వామి ఉండేది. నూతనంగా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మేము ఒక విధంగా ఎక్కడో ఒక దగ్గర బాధపడ్డాం. స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్వామివారికి రాకముందు ఈ యొక్క కేసీఆర్ గారి ఉద్యమ నాయకునిగా వారు ఇచ్చిన మాట, ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండో ఒకసారి చెప్పమనండి. పేదవాళ్ళకు సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితులకు మూడు ఎకరాల భూమి కానీ, అదేవిధంగా నిరుద్యోగ ఉద్యోగుల ఉద్యోగాలు కానీ, అన్ని రంగాల్లో పట్ల వైఫల్యం చెందినటువంటి కేసీఆర్కు మొన్న బుద్ధి చెప్పిండ్రు. రేపు రాబోయే పార్లమెంట్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది.